అన్నా, మన వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చిందంటనా?
I'm excited,
hello అన్నా, ఇంకో కేసులో మళ్ళీ లోపలేసారంట అన్న.
I'm expected. Suit case suit case లోపల పెట్టుకున్నప్పుడు తెలియదంటరా లోపల వేసి కేసులు పెడతారని. ఇంతకేం కేసు అంట?
నకిలీ ఇళ్ల పట్టాలు పంపిణీ కేసు అంటన్నా.
వాడు బయట ఉండడం కంటే లోపల ఉండడమే మంచిదిరా.
ఎందుకన్నా?
ఒకసారి వాడు చూడరా, వాడు మొహం సాయి చూడరా. వాడు బయట ఉంటే వాడు మొహం చూసి జనాలు భయపడతారా.
ఒక స్థాయి ఇచ్చిన పార్టీకి ద్రోహం చేస్తే మొహం అలాగే తయారవుద్దన్నా.
ఐదు సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళేం పీకారు, వీళ్ళేం పీకారు, పీకేరు పీకేరు అన్నారు. ఇప్పుడు చూడు ఆ మొహం ఎట్ట పీక్కపోయిందో.
ఐదు సంవత్సరాలు అయితే బాయిలర్ కోడిలాగా ఉండేవాడన్నా.
ఇప్పుడు చూడరా గోడ మీద బల్లిలా ఉన్నాడు.
గాలి పీల్చుకోవడానికి కూడా కష్టపడుతున్నట్టున్నాడన్నా.
గాలి మాటలు ఎక్కువ మాట్లాడితే గాలి పీల్చుకోవడం కూడా కష్టంగా ఉంటుందిరా.
అన్నా దగ్గుతున్నాడన్నా.
అధికారంలో ఉన్నప్పుడు నా దమ్ము చూడు నా దమ్ము చూడు అన్నాడు, ఇప్పుడు దగ్గు చూడాల్సి వస్తుంది.
చూడన్నా, విడదల రజని ఎలా అరుస్తుందో పోలీసుల మీద.
రేయ్ నా క్యాబినెట్, నా క్యారెట్, నా చిలకలూరుపేట ప్యారెట్, నడి రోడ్డు మీద పోలీసు వాళ్ళ బట్టలు ఊడదీస్తానని చెప్పా. ఆమె ఏం చేస్తా ఉంది చూడు, నడి రోడ్డు మీద పోలీసు వాళ్ళతో గొడవ పడుతూ తాట తీస్తా ఉంది. ఆ కారులో ఏముంది?
ఆమె పిఏ ఉన్నాడన్నా, ఆమె పర్సనల్స్ అయినా అతని దగ్గరే ఉన్నాయి.
వాడిని ఒక్కడిని పట్టుకుంటే చాలరా, ఆ బతుక్కి ఫుల్ స్టాప్ పెట్టచ్చు.
అందుకే ఆమె పోలీసులు స్టాప్ చేస్తుందన్నా లోపలికి వెళ్ళకుండా.
సతీ సావిత్రి కూడా తన భర్త ప్రాణాలు కాపాడుకోవడానికి యముడితో ఇంత గొడవ పడలేదురా. అటు చూడరా, ఎందుకు పోలీసులు వచ్చి ఆ పిఎన్ పట్టుకుంటున్నారు?
చీటింగ్ కేసు అన్నా.
చీటింగా? ఏదైనా చేస్తే గీస్తే మనం చేయాలి కానీ వాడేవాడరా చేయడానికి.
కరెక్ట్గా చెప్పావన్నా, నువ్వు చీటింగ్కే కింగ్ అన్నా.
నాకు క్లియర్గా అర్థమైపోయిందిరా. ఫస్ట్ ఆ పిఎన్ అరెస్ట్ చేస్తారు, తర్వాత మన చిలకలూరుపేట ప్యారెట్ని అరెస్ట్ చేస్తారు. కానీ ఇక్కడ ఒక మ్యాజిక్ ఉందిరా.
ఏంటన్నది?
రజనీని లోపలేసి రిలీజ్ చేయకపోయినా రిలీజ్ అయిందని బయట చెప్పుకుంటారా.
ఎలా అన్నా?
విడదల రజని. రే వాలంటరీ, రోజు మా ఇంటి ముందుకు వచ్చి వాళ్ళకి వందనం పెట్టాలరా, ఎందుకంటే అంత గొప్ప జీవితాలు ఇచ్చా మీ అందరికీ.
ఉప్పు పప్పు రాని జీతాన్ని ఇచ్చి గొప్ప జీవితం ఇచ్చానంటావేంటి? వాలంటీర్ జాబ్ మాకిచ్చావు, అందులో కూడా వందల కోట్లు దొబ్బేశావు. నీ దోపిడీ తెలియాలంటే ఇంటర్ పాస్ అయితే సరిపోదన్న, మినిమం డిగ్రీ డిస్టెన్స్లో పాస్ అవ్వాలి.
వాలంటీర్ జాబ్లో మన స్కామ్ చేసింది తెలిసిపోయిందా? డిగ్రీ డిస్టెన్స్లో పాస్ అవడం కదరా, నాకు దగ్గరగా ఉండాలి. మనం చేసిన స్కామ్లని తెలిస్తే ఇంకా గుండె సచ్చడేమో.
ఇంటింటికి వెళ్ళి పథకాలు ఇవ్వడానికి మేం పాటలు పడ్డాం. పథకం ప్రకారం మీ ఇంటికి కోట్లు నువ్వు తీసుకెళ్ళావు, కష్టం మాకు కోట్లు మీకా అన్న. పేరు సంక్షేమ పథకం, పేరు మాది, మనీ నీది.
మన కాన్సెప్ట్ అదే కదరా, మంచి చేశానని మీకు అనిపించాలి, మనీ నాకు రావాలి.
అన్న ఈ ఐదు సంవత్సరాలు నువ్వు దేవుడు అనుకున్నామన్న, కానీ ఐదు వేలు ఇచ్చే వాలంటీర్ జాబ్లో కూడా వాటా తీసుకున్నావు అంటే నువ్వు మామూలుడి కాదన్న, మనిషి జన్మలో పుట్టిన రాక్షసుడు.
ఈ రాక్షసుణ్ణి ఆ లోకరక్షకుడే కాపాడాలి. హల్లెలూయా.
నిన్ను తీసుకెళ్ళి లోయలో పడేయ.